విశాఖ స్టీల్ ప్లాంట్‌లో జరుగుతున్న అవినీతిపై సీబీఐ విచారణ చేయాల్సి సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగారావు డిమాండ్ చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో ఓవెన్ డిపార్ట్మెంట్లో ముప్పై ఐదు ఏళ్లుగా ఎన్నడూ వినియోగించని కోక్ను వినియోగిస్తున్నారని ఆరోపించారు. దాని కారణంగా నాణ్యత లేని స్టీల్ ఉత్పత్తి అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో నాసిరకం ఇనుప ఖనిజం వినియోగంపై సీబీఐకి సిఐటియు ఫిర్యాదు చేసిందని గుర్తు చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్కి మార్కెట్లో ఉన్న మంచి పేరును దెబ్బతీయటానికి ఇలాంటి పనులు చేస్తున్నారని నరసింగారావు విమర్శించారు.
చంద్రబాబు గారిని సమీక్ష చేయమన్నాడు. నేను ఆయన సమీక్ష చేస్తాను, మేము తొందరగా చేయమని అడుగుతున్నాం. ఎవరు దోషులో తేల్చమని అడుగుతున్నాం. సిఎండి దోష, సిఎండి చేస్తున్నటువంటి పని సరైందా, తప్పుడు పనులా? మూడు బ్లాస్ట్నెస్లకి మేము మేము డబ్బులు ఇచ్చాం, మూడు బ్లాస్ట్లు నడిపిస్తాం అని చెప్పి చెప్పడం, ప్రచారం చేయడం కాదు. వాస్తవంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి క్వాలిటీ అనేటువంటి దాన్ని ఈరోజు మెయింటైన్ చేయకుండా చేస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాలు అనివార్యమైపోతాయి. దానికి ఉన్నటువంటి ఏకైక బ్రాండ్ నేమ్ క్వాలిటీ అనేటువంటి Vizag steel plant brand name. అందుకని రోజుల తరబడి ట్రక్కులు అలాగే ర్యాకులు వెయిట్ చేస్తుంటాయి. ఎప్పుడు మెటీరియల్ వస్తే వచ్చిన వెంటనే కొనుగోలు అనేది అవుతుంటుంది. నాలుగేళ్లు కంటిన్యూగా విదేశాలకు ఎగుమతులు అనేటువంటి చేశాం. దానికి బెస్ట్ అవార్డులు వచ్చాయి.
వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఆరు వందల రూపాయలు వాటర్ ఇతర రూపాయలు సబ్సిడీ ఇచ్చింది, రాయితీ ఇచ్చింది. పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము నిధులు కేటాయించి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని లాభాల బాట పట్టిస్తాం. ఇది స్టీల్ ప్లాంట్ రక్షణలో మాత్రం నిబద్ధత అని చెప్పని అటు కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, స్థానిక ఎంపీ, ఎమ్మెల్యేలు, కూటమి నేతలు బాకాలు ఊదారు. ఇప్పటికీ వాళ్ళు అదే ప్రచారం చేస్తున్నారు. అంటే ఆర్థిక ప్యాకేజీ ప్రకటించి స్టీల్ ప్లాంట్ లాభాల బాట పట్టిస్తామని చెప్పని ప్రజానీకాన్ని నమ్మించి, రెండో వైపున వైజాగ్ స్టీల్ ప్లాంట్ని పూర్తిగా ధ్వంసం చేసి, ఆర్థిక ఇబ్బందులు గురి చేసి, ఉత్పత్తి జరగకుండా చేసి, కార్మికులకు సక్రమంగా జీతాలు చెల్లించకుండా ఆర్థిక ఇబ్బందులు గురి చేసి, ఉన్నటువంటి వేలాది మంది పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ కార్మికులు తొలగించి, దాంతోపాటు పాత యంత్రాలు మరమ్మతు చేయకుండా, కొత్త యంత్రాలు కొనకుండా మొత్తం స్టీల్ ప్లాంట్ ధ్వంసం చేసే దానికోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం కోరుకుంటే దానికి అడుగులకు మడుగులు వచ్చే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఫలితంగా ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ రోజు రోజుకి కష్టాల్లోకి.